సంబంధించినటువంటి యొక్క జిల్లా సమావేశం ఉదయం నిజామాబాద్లో ఉంటుంది. 9 గంటలకు మీరు బ్రేక్ఫాస్ట్ సమావేశం, మధ్యాహ్నం 2 గంటలకు జగిత్యాలలో అక్కడ అరేంజ్ చేస్తే బాగుంటుంది. వారికి మా ఎమ్మెల్యే గారు కూడా లేలే, ఎమ్మెల్యే గారు కూడా ఒకటే రోజు రెండు సమావేశాలు ఉంటాయి. ఉదయం నిజామాబాద్ సంబంధించినటువంటి 9 గంటలకు ఉంటుంది, జగిత్యాలకు సంబంధించినటువంటి 2 గంటలకు ఉంటుంది. దయచేసి నోట్ చేసుకోండి.
కట్టుకున్నాం, మొన్న ప్రాణ ప్రతిష్ఠ కూడా చేయడం జరిగింది. అది నరేంద్ర మోడీ గారి సామర్థ్యం. 370 ఆర్టికల్ చిన్నప్పుడు ఏబీవీపీలో మేము రెగ్యులర్ గోడలు రాసేవాళ్ళు. దాదాపు ఒక 30-30 సంవత్సరాల కింద ఇప్పుడు రాసేవాళ్ళు గోడల మీద. అది కూడా సహకారం చేసుకో ఉన్నాం. 370 ఆర్టికల్ తీసి బయట పడేసిరు. ఇవన్నీ కూడా 370 ఆర్టికల్ రద్దు చేయడం, రామ మందిరం కట్టుకోవడం కూడా ఔర్ భీ బాకీ హై మధుర అనే నినాదంతో ముందుకెళ్ళాల్సిన అవసరం ముందు వస్తుంది. ఇలా విశ్వగురువుగా మనం కాబోతా ఉన్నాం. అందులో కార్యకర్త సోదరులు కూడా మనం కష్టపడి పనిచేస్తే మనకు రాబోయే రోజుల్లో కూడా భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. అందరు పిడికిలు ఎత్తుతారు గట్టిగా. భారత్ మాతా.